నమస్తే అండి, నేను Padma Susarla. ఈ మధ్య పెహల్గాంలో జరిగిన దాడి గురించి మనందరం విన్నది చూస్తున్నాం కదా. కానీ ఇన్ని రోజుల తర్వాత నేను ఎందుకు మాట్లాడుతున్నానంటే, ఇన్ని రోజులుగా ఆ టీవీ చూస్తున్నప్పుడు, ఆ వీడియోలు చూస్తున్నప్పుడు కలిగిన బాధ, ఆక్రోశం, ఆవేశం మనందరికీ కలిగింది కదా అది. దాని గురించి తప్పకుండా నేను కూడా స్పందించాలి. ఎందుకంటే ఒక సమాజంలో ఒక మనిషిగా నాకు కూడా అది బాధ్యత అనిపించింది. అందుకని మనలాంటి వాళ్ళ స్పందన వల్ల జరిగేది ఏమీ లేకపోవచ్చు, కానీ ఆ కుటుంబాలకి మానసికంగా కొంత తృప్తి కలుగుతుంది. ఇంతమంది ప్రజలు వాళ్ళకి తోడున్నారని, ఆ దుర్మార్గుల చేతుల్లో ప్రాణాలు కోల్పోయిన వారందరికీ ఆత్మశాంతి కలగాలని, ఆ కుటుంబాల వాళ్ళందరికీ ధైర్యం కలగాలని కోరుకుంటూ, నాకు కూడా మాట్లాడాలని ఎందుకు అనిపించిందంటే, ఇది ఎప్పటి నుంచో జరుగుతూనే ఉన్న రావణ కాష్టంలా కాలుతూనే ఉంది ఇది. దీనికి ఎప్పుడు అంతం? ప్రపంచంలో అందరూ ఎప్పుడు మనశ్శాంతిగా ఇలాంటి ఉగ్రవాదానికి బలైపోకుండా అందరూ గుండెల మీద చేసుకుని ఎప్పుడు హాయిగా నిద్రపోతారు అన్నది మనకి తెలియటం లేదు. ఎప్పటికప్పుడే అయిపోయింది అనుకోవడం, వాళ్ళు అలా చాప కింద నీరులో ఎక్కడో అక్కడ ఏదో ఒక ప్రణాళిక వేస్తూనే ఉండడం, మళ్ళీ వాళ్ళందరినీ వెతికి వెతికి పట్టుకుని హతమార్చడం, ఇది జరుగుతూనే ఉంది. కానీ దీనికి అంతం ఎప్పుడు అన్నది కనుక్కోవాల్సిన పరిస్థితి. ఈ మేధావులందరూ కలిసి, ప్రపంచ మేధావులు, మన దేశంలో మేధావులందరూ కలిసి, ఈ కాశ్మీర్ సమస్య మనది కాబట్టి మన దేశంలో ఉన్న మేధావులందరూ కలిసి, ఎంతో తెలివైన వాళ్ళు ఉన్నారు, ఎంతో సాంకేతికంగా ఎంతో అభివృద్ధి చెందాం, వీళ్ళందరూ కలిసి తప్పకుండా దీనికి శాశ్వత పరిష్కారాన్ని కనుక్కోవాలని నేను కోరుకుంటున్నాను. ఒక సమాజంలో ఒక మనిషిగా నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు ఈ చంపిన ఏడుగురు కూడా వాళ్ళ చేతుల్లో ఒక పరికరాలు లాంటి వాళ్ళే. వీళ్ళేమీ ప్లాన్ చేసిన వాళ్ళు కాదు. ప్లాన్ చేసేవాళ్ళు, ఈ వీళ్ళందరికీ ట్రైనింగ్ ఇచ్చి వీళ్ళకి బ్రెయిన్ వాష్ చేసేవాళ్ళు వేరే వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఎక్కడున్నారు, వాళ్ళ మూలాలను వెతికి నిర్మూలన శాశ్వతంగా ఇంక మళ్ళీ జన్మలో ఎప్పుడూ కూడా ఇలాంటి ఉగ్రవాదం అనే ఆలోచన కూడా రాకుండా ఉండేలా అలాంటి వాళ్ళకి బుద్ధి చెప్పాలి. అలా వాళ్ళని నిర్మూలించాల్సిన అవసరం ఉంది అని మనందరం పెద్ద పెద్ద వాళ్ళందరూ ఆలోచించాల్సిన విషయం అది. నేను నా చిన్న బుర్రకి నాకు కూడా కొంచెం ఆలోచన ఏమనిపించిందంటే, మొన్న వీడియోలో చూసినప్పుడు రిటైర్డ్ మేజర్స్ వాళ్ళందరూ మాట్లాడుతున్నప్పుడు వాళ్ళు చెప్పిన మాట ఏంటంటే, కాశ్మీరులో ఇంకా పూర్తిగా ప్రశాంతత ఏమీ పూర్తిగా ఏర్పడలేదు, ఇంకా చాలా ప్రదేశాలు కొన్ని చాలా సెన్సిటివ్గాను క్రిటికల్గాను ఉన్నాయి.
అలాంటి వాటికి ఈ పర్యాటకులు వెళ్ళినప్పుడు చాలా అప్రమత్తంగా ఉండాలి. దానికి నాకు అనిపించింది ఏంటంటే, మన గవర్నమెంట్ వాళ్ళు కూడా వాళ్ళు రిస్ట్రిక్షన్స్ పెట్టకపోతే పర్యాటకులకు తెలీదు. ఈ పర్యాటకులు అత్యుత్సాహంతో అన్నీ చూడాలని, అన్నీ తిరగాలని ఆశపడతారు. అందుకని ఏ ఏరియాలో అయితే ఇంకా కొంచెం ఇలాగా ప్రమాదంగా కల్పించి ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉన్నాయో వాటికి వీళ్ళని వెళ్ళనివ్వకుండా ఉండేలాగా రిస్ట్రిక్షన్స్ ప్రభుత్వమే పెట్టాలి. అంత బోతుల స్వర్గం నరకంగా మారిపోయింది. అందుకని ఇంకా పూర్తిగా హాయిగా మనం వేరే ఏదో తిరుపతి వెళ్ళొచ్చినట్టు ఇంకో ఊరు వెళ్ళొచ్చినట్టు వెళ్ళడానికి ఇంకా కాశ్మీర్లో ఆ సౌకర్యం ఇంకా లేదు మనకి. మన దురదృష్టం అది. అందుకని దీనికి అంతం పూర్తిగా ప్రభుత్వాలు కలిసి, అందరూ కలిసి దీనికి అంతాన్ని వీళ్ళు తొందరలోనే దానికి సంబంధించిన నిర్ణయాన్ని తీసుకుని ఆ ప్రణాళికతో ప్రకారం ఈ ఉగ్రవాదాన్ని అంతం చేసే దిశగా అడుగులు వేయాలని. ఇప్పుడు ఎప్పటికప్పుడు ఆ టెర్రరిస్టులు, ఉగ్రవాదులు, ముష్కరులు వాళ్ళని వెతికి పట్టుకుని జల్లెడ పట్టి వాళ్ళని చంపేయడం అన్నది మన ఆర్మీ పీపుల్కి అదో పెద్ద విషయం కాదు. కానీ దీని ఆది ఎక్కడుందో తెలుసుకుని దాన్ని అంతం చేసేయాలని, అది చేసేదాకా అందరం కూడా చాలా జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండాలని నా మనసుకు వచ్చిన చిన్న ఆలోచన అన్నమాట. నేను సైతం అన్నట్టుగా నాకు కూడా ఈ సమాజంలో ఒక బాధ్యతగా అనిపించింది అన్నమాట చెప్పడం. ఎందుకంటే రేపు పొద్దున్న నేను మళ్ళీ వంకాయ కూర ఏదో బెండకాయ పులుసు అంటూ వీడియో చేసుకోవడానికి బయలుదేరుతాను. అప్పుడు నాకు అది చాలా న్యాయంగా అనిపించలేదు అన్నమాట. నేను నాకేం పట్టనట్టు అలా చేయడం నా మనసుకి సరిగా అనిపించక నేను కూడా వారు ఆ కుటుంబాలందరికీ నా ప్రగాఢ సానుభూతిని తెలుపుతూ మళ్ళీ ఇలాంటి సానుభూతి మనం చెప్పేలా ఇలా బాధపడేలాంటి పరిస్థితులు మన ఎప్పుడు జరగకూడదని భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.